శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని నాలుగవ శ్లోకము. చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువిందమణిశ్రేణీ కనత్కోటీరమండిత. చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ. ఈ నామము పాపాలను పోగొట్టుకొని సద్బుద్ధిని పొందడానికి. సంపంగి, అశోక, పున్నాగ, సౌగంధికములనే పూల సువాసనలతో కూడిన కేశములు కలిగి ఈ పుష్పాలతో ప్రకాశించే కొప్పుతో చిదగ్నికుండము నుండి ఆవిర్భవించిన లలితామాతకు నమస్కారము. కురువింద మణిశ్రేణి కనత్కోటీరమండిత. ఈ నామము సాటివారిలో గొప్పవారిని చేస్తుంది, భక్తుల భక్తిని వృద్ధి చేస్తుంది, ముక్తినిస్తుంది. పద్మరాగమణులు పొదగబడిన కిరీటమును ధరించి తన కిరీటము నుండి వచ్చు ఎర్రని కాంతితో భక్తులను ఉద్ధరించు లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.